విచారించిన తర్వాత కూడా వీళ్ళకేం దొరకలేదు. వీళ్ళకేం దొరకనందుకు అప్పుడు రెండవ సిట్ వేసి ఒక నలుగురు ఐపీఎస్ అధికారులను పెట్టి మళ్ళీ సీనియర్ రాజకీయ నాయకులను, మాజీ మంత్రులను పిలిచి మళ్ళీ వేధిస్తూ ఉన్నారు. ఒక మంత్రి అంటాడు వీళ్ళని సాక్షులనే చూస్తున్నాం అంటాడు. మరి వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద సాక్షులని చెప్పినప్పుడు మరి సాక్షులను ఒక గంట సేపు విచారిస్తే అయిపోతుంది, లేకపోతే ఒక రెండు గంటలు విచారిస్తే అయిపోతుంది. సాక్షులను ఏడు గంటల నుండి తొమ్మిది గంటలు విచారిస్తే ఆ విచారణ జరుగుతున్న క్రమంలో మీడియాకన్నీ కూడా అశ్లీలమైన థంబ్నెయిల్స్, వ్యక్తిగత హననం చేసే సమాచారం మీడియాకు లీక్ చేసి యూట్యూబ్లో కానీ లేకపోతే సెటిలైట్ టీవీల్లో కానీ వీళ్ళ కుటుంబాలలో చిచ్చు పెట్టే విధంగా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. జరిగింది. అది ఈరోజు తారాస్థాయికి చేరింది. కేసీఆర్ గారు చేసి తెలంగాణ కోసం నేను ఒక విప్లవాత్మకమైన నినాదం తీసుకొచ్చి పోరాటం చేయడమే వారు చేసిన పాపమా? నిరాహార దీక్ష తొమ్మిది రోజులు చేసి ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి తెలంగాణ ప్రక్రియ స్టార్ట్ అయిందనే ఒక అప్రూవల్ తీసుకురావడమే వారు చేసిన నేరమా? నాలుగు కోట్ల మంది అణిచివేతకు గురైతే ఆ అణిచివేతకు గురైన ఈ ప్రజలను, నిద్రావస్థలో ఉన్న ప్రజలను వాళ్ళనందరినీ కూడా జాగృతం చేసి తెలంగాణ తీసుకురావడమే వారు చేసిన నేరమా? పోరాటాలు చేసి తీసుకొచ్చిన తెలంగాణను కాంగ్రెస్ నుంచి విముక్తి చేసి బతికించి తెలంగాణను రాష్ట్ర దేశంలోనే గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దిన పరిస్థితే ఈరోజు మరి చేయడమే కేసీఆర్ గారు చేసిన తప్ప. ముఖ్యమంత్రి గారికి ట్యాపింగ్కు ఏమాత్రం సంబంధం లేదు అని, అసలు రాజకీయ నాయకులకు ట్యాపింగ్ సంబంధం లేదు, అసలు ట్యాపింగ్ చేయాల్సింది అధికారులు అవసరం అనుకుంటే దాంట్లో ఐజీలు ఉంటారు, డీజీపీలు ఉంటారు, క్యాబినెట్ సెక్రటరీలు ఉంటారు, లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీలు ఉంటారు, చీఫ్ సెక్రటరీలు ఉంటారు. ముఖ్యమంత్రి గారికి తెలవని విషయం ఇది. ఏ ముఖ్యమంత్రి కూడా నా రాష్ట్రం బాగుండాలి, అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాలి, వాళ్ళు సుఖ సంతోషాలతో క్షేమంగా ఉండాలి, ఎలాంటి వాళ్ళ ప్రాణాలకు ముప్పు కలగకూడదని ఏ ముఖ్యమంత్రి అయినా డైరెక్షన్ ఇస్తాడు తప్ప అధికారులకు మీరు పలానా నెంబర్ ట్యాప్ చేయండి, పలానా దగ్గరికి పోండి, లేకపోతే పలానా ఇంటికి పోండి, వాడిని పట్టుకురండి, వాడిని అరెస్ట్ చేయండి, వీడిని అరెస్ట్ చేయండి, ఏ ముఖ్యమంత్రి కూడా చెప్పరు. చెప్పినా అధికారులు అది చట్టబద్ధమైతేనే చేస్తారు, చట్టబద్ధం కాకపోతే చేయరు. మేము కేసీఆర్ గారికి నోటీసుల మీద నోటీసులు ఇచ్చి వారిని వేధిస్తున్న వైన మాత్రం తెలంగాణ ప్రజలను చాలా బాధ కలిగిస్తూ ఉన్నది. తెలంగాణ తీసుకొచ్చిన ఒక గొప్ప పోరాట యోధులు, ఒక తొలి ముఖ్యమంత్రి, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుత leader for opposition, leader of opposition, ప్రతిపక్ష పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి వారిని వారి నందినగర్లో వారి నివాసానికి పోయి గోడ మీద notice one sixty P C R P C notice Revanth Reddy paste చేయిస్తున్నారు పోలీసు వాళ్ళతోనంటేనే దీంట్లో ఎంత కక్ష ఉన్నదో రేవంత్ రెడ్డి క్లియర్గా అర్థమవుతున్నది. నేను ఇలా రేవంత్ రెడ్డి గారిని సూటిగా కొన్ని ప్రశ్నలు అడుగుతున్నా, తెలంగాణ పోలీసులను కూడా అడుగుతా ఉన్నా. ఇదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇప్పుడు. కేసీఆర్ గారు మర్కుక్ మండలం ఎర్రవల్లిలో నివాసం ఉంటున్నారు. మరి ఆ నివాసం ఉండే ఇంటికి ఆ ఆ ఇంటికి పొన్నం ప్రభాకర్ గారు తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ చేస్తున్నాం, దయచేసి రండి సార్ అని చెప్పేసి ఇన్విటేషన్ తీసుకొని పోతారు. మీరు చూడండి, తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ చేస్తున్నాము, దయచేసి మీరు రండి సార్ అని చెప్పి పొన్నం ప్రభాకర్ గారు సాక్షాత్తు ట్రాన్స్పోర్ట్ మంత్రి ఆయన ఇన్విటేషన్ తీసుకొని పోతారు. ఈ సమ్మక్క సారక్క జాతర ఇప్పుడు జరుగుతుంది, మేడారం సమ్మక్క సారక్క జాతర. ఆ సమ్మక్క సారక్క జాతర మేము చేస్తున్నాము, బాగా చేస్తున్నాము సార్, మీరు మేడం ఇద్దరు కలిసి రండి అని చెప్పేసి మహిళా శిశు సీతక్క గారు, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు, వీళ్ళిద్దరూ కలిసి మర్కుక్ మండలంలో ఎర్రవల్లిలో నివాసం ఉంటున్న కేసీఆర్ గారి దగ్గరికి పోతారు. మంత్రులకేమో ఎక్కడ ఉంటున్నారో తెలుసు, వారు ఏ గృహంలో ఉంటున్నారో తెలుసు, ఏ మండలంలో ఉంటున్నారో తెలుసు. కానీ ముఖ్యమంత్రి హోంమంత్రి అయిన రేవంత్ రెడ్డి కింద పనిచేస్తున్న పోలీసులకు మాత్రం కేసీఆర్ గారు నందినగర్లో అని ఎలక్షన్ అఫిడవిట్లో ఉన్నది, అందుకొరకు అఫీషియల్ రికార్డ్స్లో నందినగర్ అని ఉన్నది కాబట్టి నందినగర్లోనే మేము ఎగ్జామిన్ చేస్తాము అని చెప్పి ఒక నోటీసు పంపించింది. మరి నోటీసు పంపించిన వాళ్ళు మరి నోటీసు పంపించారు, నోటీసు ఇంటి మీద అతికిచ్చిండ్రు. ఎంత ఘోరం! లీడర్ ఆఫ్ అపోజిషన్, ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష నాయకుడి ఇంటి ముంగట, ఇంటి ప్రతిపక్ష నాయకుడు ఎక్కడుంటాడో తెలుసు. ఆ క్యాబినెట్లో ఉండే మంత్రులందరూ కూడా ప్రతిపక్ష నాయకుడి ఇంటికి పోయి రకరకాల పండగలకు కార్యక్రమాలకు ఇన్వైట్ చేయడం వచ్చు, ఫోటోలు దిగడం వచ్చు, సోషల్ మీడియాలో పెట్టడం వచ్చు, అధికారికంగా ఇవ్వడం వచ్చు. కానీ రేవంత్ రెడ్డి గారి కింద పనిచేస్తున్న